ఫ్రెండ్స్, నేను మీ Mahesh Shankar. Welcome to real soldier. SSC GD physical కోసం వెయిట్ చేస్తున్న వారందరికీ కూడా గుడ్ న్యూస్, డేట్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు ఓవరాల్గా ఇండియా మొత్తం సెలెక్ట్ అయిన వారు 3,94,121 మంది ఓవరాల్గా అబ్బాయిలు అమ్మాయిలు కలిపి. అందులోని ఓన్లీ మేల్స్ వచ్చేసి 3,50,000 ప్లస్, తర్వాత అమ్మాయిలు వచ్చేసి ఓన్లీ 40,000 మంది, 40,213 మంది అమ్మాయిలు ఉన్నారు. ఇందులోని 7 రోజుల పాటు అబ్బాయిలకు జరుగుతుంది, ఒక్క రోజు మాత్రం అమ్మాయిలకు జరుగుతుంది అనమాట. డేట్స్ వచ్చేసి 20వ తారీఖు నుంచి స్టార్టింగ్, ఆగస్ట్ 20, ఈ నెల 20 నుంచి ఎండింగ్ వచ్చేసి మొత్తం ఓవరాల్గా ఇండియా మొత్తం కంప్లీట్ అవ్వడానికి మనకి 9వ నెల 12వ తారీఖు 2025 క్లోజ్ అవుతుందన్నమాట. హైదరాబాద్ ఒకటి ఇచ్చాడు సెంటర్ తెలంగాణ వాళ్ళకి, విశాఖపట్నం ఒకటి ఇచ్చాడు ఆంధ్ర వాళ్ళకి. విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ అదే ఆంధ్ర తెలంగాణలో ఎంతమంది అబ్బాయిలు అమ్మాయిలు సెలెక్ట్ అయ్యారనేది మనం చూసుకుంటే, ఫర్ హైదరాబాదు సెంటర్లోని ఓన్లీ 7,952 మంది అబ్బాయిలు అమ్మాయిలు కలిపి, అందులో అబ్బాయిలు అచ్చంగా 7,158 మంది, అమ్మాయిలు అచ్చంగా 794 మంది. ఆంధ్రాలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం 7,965 మంది రన్నింగ్లో పాల్గొంటున్నారు. అందులోని ఓన్లీ అబ్బాయిలు 7,153 మంది, అమ్మాయిలు వచ్చేసి 812 మంది రన్నింగ్ చేస్తున్నారనమాట, చేయడానికి పాల్గొంటున్నారు. ఇది 7 రోజుల పాటు అబ్బాయిలకి, ఒక రోజు మాత్రం అమ్మాయిలకి. రోజుకి 1000 మందికి 8 రోజులు ఉంది. 8 రోజులకి గాను రోజుకి 1000 మందికి రన్నింగ్ జరుగుతుంది పార్టిసిపేషను. అంటే 3 బ్యాచ్ల కింద చూసుకోండి, మినిమం 3 బ్యాచ్లు లేదా 4 బ్యాచ్లు పెడతాడు. స్టార్టింగ్ ఫస్ట్ బ్యాచ్కి వెళ్ళడానికి ట్రై చేయండి. ఇంకా మనకి టైం కూడా తక్కువగా ఉంది. లాంగ్ రన్నింగ్ ప్రాక్టీస్ చేయడానికి చూడండి, మీ టైమింగ్స్ పెట్టుకోండి. ఒకవేళ మీ బ్యాచ్ మీరనేది రన్నింగ్లో 12 గంటలకు 11 గంటలకు వస్తే అప్పుడు మీ దగ్గర ఉన్న లైట్ ఫుడ్ అంటే 2 అరటిపళ్ళు, ఒక ఇడ్లీ ఇలాగ తిని మీరు సండేల పూట కానీ మీ ఖాళీ టైంలోని మధ్యాహ్నం 11 గంటలకి 10 గంటలకి రన్నింగ్ ప్రాక్టీస్ చేయండి, ఏం తినకుండా. ఆ టైంలో మీకు ఎంత రన్నింగ్ పడుతుంది, మీరు వేయగలరు వేయలేరు అనేది తెలుస్తుంది. ఇంకొక 2-3 సార్లు మీరు ప్రాక్టీస్ చేయొచ్చు, మీ దగ్గర టైం ఉంది. ఎందుకంటే ప్రాక్టికల్గా మేము ఫేస్ చేసాం కాబట్టి ఇవన్నీ అని మీకు చెప్తున్నాను. ఫస్ట్ అంతా మనం ప్రోగ్రామ్ అంతా దాచి లాస్ట్లో ఫస్ట్నే సోది చెప్పి లాస్ట్లో కాకుండా ఫస్ట్నే అన్నీ చెప్పేశాను. డేట్ వచ్చేసి 20వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు బీ రెడీగా ఉండండి. ఓవరాల్గా ఫిల్టర్ చేసి మనకి మనం ఎంత పొజిషన్లో ఉన్నాం ఎంత అనేది ఆటోమేటిక్గా మీకు తెలుస్తుంది. సరిగ్గా మాటలు కూడా ఆడలేను, నాకు కొద్దిగా ప్రాబ్లం ఉంది, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఓకే, జై హింద్, జై భారత్. ఎందుకే నేను వీడియోస్ చేయలేకపోతున్నాను.
మీకు దగ్గరగా ఉండడానికి ట్రై చేస్తాను. Okay, all the very best. పర్ఫెక్ట్గా రన్నింగ్ ప్రాక్టీస్ చేయండి. మీకు ఊపిరి అందకపోవడం, పరిగెట్టడంలో మీరు ఇబ్బంది పడడం, 1 కిలోమీటర్ తర్వాత ఎక్కువ ఆవేశపడడం అలాంటివి ఏం జరిగితే మీరు స్వీట్ తింటూ పరిగెట్టడానికి ట్రై చేయండి. లైక్ ఒక చాక్లెట్, లేకపోతే ఏదైనా స్వీట్కి సంబంధించిన ఓరియో బిస్కెట్లు ఇలాంటివి ఏమైనా పెట్టుకొని ప్రతి హాఫ్ కిలోమీటర్కి కొద్దిగా కొద్దిగా తింటూ వెళ్తే మీలో 100% చేంజ్ చూస్తారు. మీకు తెలియకుండానే ఒక అద్భుతాన్ని మీరు ప్రదర్శిస్తారు. ఓకేనా? జై హింద్, జై భారత్. ఇదే లైఫ్ లాస్ట్ స్టేజ్ అనుకుని ట్రై చేయండి. ఉద్యోగం ఏదైనా ఉద్యోగమే, ఎందులోని కూడా మనశ్శాంతి ఉండదు, ఎందులోని కూడా శాంతి ఉండదు. సారీ, ఎందులోని శాంతి ఉండదు, ఎందులో అంత సుఖంగా ఏమి ఉండదు. మార్నింగ్ 9 to 5 దాకా వెళ్ళి డ్యూటీ చేసుకుని వచ్చిన వాళ్ళు కూడా బాధపడుతున్నారు. అలాగే 3 నెలలు 4 నెలలు బయట ఉండి వెళ్ళిన వాళ్ళు కూడా బాధపడుతున్నారు. లైఫ్ అంతే స్ట్రగుల్ బాబు. మనం చేసుకున్న దానికి కర్మానుసారం మనం ఫాయిదా అయ్యాం, దాని ప్రకారం మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలాంటి చిన్న చిన్న వాటిని మైండ్లో పెట్టుకొని ఎక్కువగా బాధ భయం పడి ఏం సాధించేది ఏం లేదు. Be brave, all the very best. జై హింద్, జై భారత్.